వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసమందు ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే జన్మ రవి యొక్క స్థితి, జన్మ కుజుని యొక్క స్థితి, జన్మ బుధుడు శుక్రుని యొక్క స్థితి, అంటే జన్మ రాశి యందు ఎక్కువ గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. నవమ స్థానమందు గురుడు, ఇది ప్రధానమైనటువంటి విషయం. ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండనివ్వండి, నిజానికి ఈ రాశి వాళ్ళకి ఈ నవంబర్ మాసంలో చంద్రుడు మినహాయించి మిగతా గ్రహమల్లా ప్రతికూలించేటువంటి గ్రహమే.
పంచమంలో శనేశ్వరుడు, కార్యహానిర్ మనస్తాప జ్ఞాతివ్యాజ్య కలాపహం. జన్మరాశి యందు రవి దేహార్తిచిత్త సంతాప, జన్మరాశి యందు కుజుడు జ్వరం ఖడ్గవ్రణం చైవ. అంటే ఎన్ని చూసుకున్నా అర్ధాష్టమ రాహువుతోటి మొదలుకొని ప్రతిదీ ఇబ్బంది పెట్టేటువంటి గ్రహమే. కానీ చూడండి, ఏదైనా ఒక ఊబిలో కూరుకుపోతూ ఉన్నటువంటి వాడికి ఒక చిన్న పుల్ల దొరికితే ఎంత ఆసరాగా అది పైకి లాక్కొస్తుందో, ఒక చెట్టు పుల్ల లాంటిది. అలాగే గురుగ్రహము ఇన్ని గ్రహాల తాలూకు ప్రతికూలతల్ని సైతం దాటించి ఒక మంచి శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. నేను అదే చాలాసార్లు ఎగ్జాంపుల్ కొంతమంది మన వీక్షకులు కూడా చెప్తూ ఉంటారు, ఒక ప్రవాహంలో ఈగ కొట్టుకుపోతూ ఉందనుకోండి, దానికి ఒక చిన్న ఆకు దొరికితే ఆకు మీద నుంచుని ఆసరా చూసుకుని వేరే చోటుకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఈ గురుని యొక్క స్థితి. తొమ్మిదవ స్థానమందు గురుడు అర్ధంచ స్వకులాచార అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కులాచారాలను చేయడంలో అవకాశాన్ని ఇస్తాడు, దేవతారాధన చేసేలా చేస్తారు, పుణ్యనది స్నానాన్ని చేసేలా చేస్తారు, అలాగే మంచి కర్మలు చేయగలుగుతారు, ఆ కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించేలా చేస్తారు. చాలా కాలంగా మేము పూజలు చేసామండి, వ్రతాలు చేసామండి, హోమాలు చేసాం, మాకేం ఫలితం రాలేదంటారే, అటువంటి ఫలితాలన్నీ ఈ గురువు తొమ్మిదవ స్థానంలో ఉంటే వస్తాయి. దైవ బలం అనేటువంటిది పెరుగుతుంది, గురుని యొక్క దృష్టి పడుతుంది వృశ్చిక రాశి మీద. ఇది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ గురుని యొక్క స్థితి చాలు నవంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారిని కాపాడడానికి. మిగతా గ్రహాలు మనం ఎన్ని చెప్పుకున్నా అవన్నీ ప్రతికూలమే. కాబట్టి ఈ గురుడి యొక్క బలం ఉన్నది, తత్ఫలితంగా ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఎక్కడా కూడా ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు ఉండవు. ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెడితే శుభమూలకంగానే అది ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఎవరు పరిచయం అయినా సరే వారు మీ నుండి ఏదో ఆశించేటువంటి వారు కాక నిజమైనటువంటి మిత్రులే మీకు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే ఆర్థికాభివృద్ధికి, ఉద్యోగాభివృద్ధికి అవకాశం ఉంటుంది. దేశాంతరవాసం చేసేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశికి ఈ నవంబర్ మాసం మంచి మాసమే. అయితే ఒక గురుడు అనుకూలంగా ఉన్నారు, మరి మిగతా గ్రహాలన్నీ వదిలేసినట్టేనా అంటే కాదు, వాటి వల్ల కూడా చిన్న ఇబ్బందులు వస్తాయి. వచ్చినా కూడా వాటిని అధిగమించగలరు. ఉదాహరణకి రవికుజులు జన్మరాశి యందు ఉండి ఏ నీరసాన్నో తీసుకొచ్చారనుకోండి, ఒక గంట సేపు ఉంటుంది, తర్వాత మరలా మీ పని మీరు చేసుకోగలుగుతారు. ఆ రకమైనటువంటి వాతావరణం ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా నవంబర్ మాసం బాగుంది. మరిన్ని మంచి ఫలితాల కోసమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎక్కువ సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.